ఇది తారాబల పట్టిక. అంటే ఎవరి జన్మ నక్షత్రం నుంచి వారికి ఏ రోజు ఏ నక్షత్రం ఉన్నది అనేది చూసుకుని దానికి తగ్గట్టుగా మనము పనులు ఏమన్నా చేసుకునేటప్పుడు చేసుకోవచ్చు. దీంట్లో జన్మతార మనకి పని కాదు, మనకి ఇబ్బంది పెడుతుంది అని. సంపత్తార వచ్చినప్పుడు సిద్ధిస్తుంది సంపద. అలాగే విపత్తార కూడా ఇబ్బంది పెడుతుంది. అలాగే క్షేమతార ఇది కూడా మంచిది, కుశలం కనుక్కోవడానికి, మనం ఏమన్నా పని మీద వెళ్ళటానికి మంచిది. అలాగే విపత్తార కూడా మనకి మంచిది కాదు అని మనం చెప్పవచ్చు. విపత్తార అయిపోయింది. ప్రత్యక్తార ఇది కూడా మనం ఏ కార్యనిమిత్తమైతే వెళ్తామో అది జరగకపోవచ్చు అని మనం చెప్పచ్చు. అలాగే సాధన తార ఆరు, ఇది బాగుంటుంది. కాబట్టి మనం ఏదైనా మంచి పనులు సాధించడానికి ఈ తారాబలం చూసుకుని వెళ్ళవచ్చు. అలాగే నైదన తార, ఇది అన్నిటికీ మంచిది కాదు, దీనివల్ల దుఃఖము మరణము కూడా సంభవించవచ్చు. మిత్రతార, ఇది కూడా మంచిది, సుఖము కలుగుతుంది. అలాగే పరమమిత్రతార, ఇది కూడా అన్నిటా కూడా జయము మంచిది, మనకి మంచి సుఖం అనేది కలుగుతుంది. కాబట్టి మన జన్మ నక్షత్రానికి మించి మనం ఏ రోజు ఆ నక్షత్రం ఉందో ఏ పని చేసుకోవాలో చూసుకుని నిర్ణయించుకుని మనం చేసుకున్నట్టయితే ఒకటి మూడు ఐదు ఏడు మంచిది కాదు. రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది ఈ తారలు మంచివి. అంటే క్షేమతార, సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమిత్రతార ఈ ఐదు కూడా మంచివి. ఎవరి నక్షత్రానికి వాళ్ళు చూసుకుని దానికి తగ్గట్టుగా పనులు చేసుకోవచ్చు.